ఫ్రెండ్స్ అందరికీ ఆ, మా బాట ఎట్లుంటుంది, మా బావి పక్క మా బాట పంట వస్తుంటే చెరువు ఉంటుంది ఒకటి, అదైతే ఎట్లుంటుంది అని ఈరోజు చూపెడతా. మా బాట కూడా ఎట్లా ఎంత ఘోరంగా ఉంటుందో చూపెడతా ఈరోజు ఈ షార్ట్ వీడియోలో అయితే చూసేయండి. ఈ చెరువును అయితే మీకు చాలాసార్లు చూపెడదాం అనుకుంటున్నాను వీడియోలల్లో, ఎప్పుడైతే చూపెట్టలే, అంత టైం అయితే కుదరలే. ఇక్కడ చూపిస్తా. ఇట్లుంటుంది అనమాట బాట పంట సిచ్యువేషను. ఇంతకంటే ఘోరంగా ఉండే వానాకాలంలో, ఇప్పుడైతే కొద్దిగా తగ్గింది. ఇక గిన్నె మూల మీద ఒక బావి ఉంటుంది, చూపిస్తా మీకు. ఈ బురద అయితే పోతలేదు. నడిచి వచ్చి చాలా రోజులు అవుతుంది అని చెప్పి అయితే ఒక ఇవాళ ఒక చిన్న వీడియో తీస్తాను అంతే. ఆ, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తా. ఆ, మా బావి పోతా అంటే ఒక ఫుల్ వీడియో కావాలంటే చెప్పండి, ఆ ఫుల్ వీడియో కూడా చేసేద్దాం, ఓకేనా?